ఓం సాయిరామ్. సాయిబాబా భక్తులందరికీ నమస్కారం అండి. బాబాగారి ఆశీస్సులతో అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబాగారి తరపు నుంచి కోరుకుంటున్నాను. ఈరోజు ఒక చక్కటి సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. ఆ సందేశం ఏమిటో బాబాగారి మాటల ద్వారానే విందాము. ఆలోచించకు తల్లి, ఇప్పటికే ఆలస్యమైంది. ఈ అదృష్టం పోతే ఈ జన్మలో దొరకదు. ఈ వీడియో పూర్తయ్యేలోపు గుడ్ న్యూస్ వింటావు బిడ్డ అని బాబాగారు ఈ చక్కటి సందేశం మనకు తీసుకువచ్చారండి. బిడ్డ, ఈరోజు ఖచ్చితంగా నువ్వు శుభవార్తను వినే తీరుతావు. నీ మనసులో ఉన్న బాధని, భావాలను అర్థం చేసుకున్నా కాబట్టి నేనే నీ దగ్గరికి రాబోతున్నాను. వద్దు బాబా, నా బాధ ఏంటో నీకు తెలుసు. నీవు నన్ను చూస్తే నన్ను ఇలా ఒంటరిగా విడిచిపెట్టి నీ కష్టాలు కన్నీళ్ళు శాశ్వతం కాదని చెప్తూనే ఉండు బాబా, సరేనా బాబా? అలాగే రోజులు కూడా గడిచిపోతూ వస్తూ ఉంటాయి. పిచ్చిదానిలా పిచ్చివాడిలా నేను ఓర్పు సహనం అంటూ నన్ను నేను సముదాయించుకుంటూ వస్తాను. నువ్వు మాత్రం కేవలం ఇలా సందేశాలను ఇస్తూ ఉండు బాబా, వాటిని అమలుపరచవద్దు. ఏమిటో బాబా, నాకు వచ్చే కోపాన్ని నన్ను నేను సముదాయించుకోలేకపోతున్నాను. బాధతో అసలు నేను ఏం చేస్తున్నానో కూడా తెలియట్లేదు బాబా. అదే కోపంలో మిమ్మల్ని ఏమంటున్నానో కూడా నాకు అర్థం కావట్లేదు. దయచేసి బాబా, ఒకవేళ నా జీవితంలో కష్టాలు బాధలు తొలగకపోతే నీకు అన్నీ ముందే తెలుసు కాబట్టి నేను అసలు ఈ భూమి మీద లేకుండా చేయండి బాబా. అంతేకాని ఇలా ప్రతి క్షణం కూడా నన్ను చిత్రవదన చేస్తూ నన్ను ఆలోచనలతో బాధలతో ఏమాత్రం ధైర్యంగా ఉంచుకోలేకపోతున్నాను తండ్రి. మనసంతా దుఃఖంతో నిండిపోయి చాలా బాధగా ఉంది. ప్రస్తుతం నువ్వు ఏ చెప్పిన స్థితిలో వినేంత స్థితిలో నేను లేను. ఒకవైపు బంధాన్ని కోల్పోయి ఎలాంటి అవసరం లేకుండా బిడ్డల కోసమే నా జీవితాన్ని కొనసాగిస్తున్నానని నీకు బాగా తెలుసు కదా. వాటిలోని సంతోషం వెతుక్కుంటూ వస్తున్నాను. ఏం చేసినా ఎంత కష్టం వచ్చినా నా బిడ్డల ఆనందం చూడగా నాలో ఉన్నటువంటి అసహనం మొత్తం తొలగిపోతుంది. అలాంటి నాకు ఎందుకు ఇలా కష్టాలు బాబా? ఎందుకు బాబా ఎక్కడికి వెళ్ళినా ఎటు చూసినా కూడా సూటిపోటి మాటలు. ఎంతో దుఃఖం ఉన్నప్పటికీ నా బిడ్డల కోసమే నేను బ్రతుకుతూ ఏడుస్తూ ఉంటున్నాను. నేను ఎంత కష్టపడి చేసినప్పటికీ కూడా నాకు మాత్రం సరైనటువంటి గుర్తింపు లేదు తండ్రి. కష్టానికి తగ్గట్టు ఆదాయం కూడా లేదు. ఇలా ఎన్ని రోజులు బ్రతుకుతూ ఉండాలి చెప్పు? ఏ పాప ఫలమో శాప ఫలితమో నా జీవితాన్ని అంధకారంగా వెలిగించేశావు. అయినా నా బిడ్డలని చూసుకొని సంతోషంగా ఉండాలి అనుకుంటున్నాను తండ్రి. నాకు తెలిసినటువంటి వృత్తిని చేస్తూ వస్తున్నాను. నా బిడ్డలను చక్కని భవిష్యత్తును ఇవ్వగలను అనే నమ్మకం నాకు లేదు తండ్రి. ఎందుకంటే నేనే భరించలేనటువంటి భారాన్ని నాపై మోపావు. ప్రతిరోజు రాత్రి నిద్ర పట్టక నాలో నేనే ఎంతగానో ఏడుస్తున్నానో నువ్వు చూస్తూ కూడా ఎందుకు ఇలా మౌనంగా ఉంటున్నావు? నేనేమీ ఆశలేమీ కూడా ఎక్కువగా అడగలేదు కదా. నాకు ఎందుకు ఇలాంటి కన్నీరు మిగిల్చావు బాబా? నా బంధానికి తిరిగి కావాలని ఎప్పుడు కోరలేదు. వేరే వాళ్ళ సొమ్ము కోసం నేను ఆశపడటం లేదు. అలాగే నా ఆత్మవిశ్వాసాన్ని చంపుకొని నలుగురిలో చెయ్యి జాపి అడిగేదాన్ని అస్సలు కాదు. అత్యాశానికి తావే లేనటువంటి ఈ మనసులో నువ్వే కదా కొలువై ఉన్నావు బాబా. మరి నా గురించి నేను చేసే కష్టం నీకు అంతా కనిపించడం లేదా? లేదంటే అన్నీ చూస్తూ కూడా మౌనంగా ఉండిపోతున్నావా? నువ్వేమీ నా విషయంలో న్యాయం చేయలేదు బాబా. ఇప్పటి వరకు నాకు అంతా కూడా అన్యాయమే జరిగింది. దూరమైనటువంటి నా బంధాన్ని దగ్గర చేస్తావో, లేదంటే నా బిడ్డల భవిష్యత్తు బాగు చేస్తావో, లేదా నాకు తగినటువంటి వృత్తిని చూపి అందులో మంచి లాభదాయకాన్ని చూపిస్తావో, ఏం చేసినా కూడా అంతా నీదే భారం బాబా. క్షణం క్షణం జీవితం అంతా జీవితం గుర్తుండిపోయే చేదు జ్ఞాపకాన్ని మిగిలించేశావు బాబా. అయినా కూడా నీకు కోపం తీరలేదా? ఇంకా నేను బాధతో ఉంటే నీకు సంతోషమా బాబా? చెప్పు తండ్రి. ఈరోజు బాధతో అంటే ప్రతిరోజు బాధతో చస్తూ బ్రతుకుతూ ఉంటాను. అంతేకాని దయచేసి ఇలా మాత్రం నన్ను ఒంటరిగా విడిచిపెట్టవద్దు బాబా. నేను చేస్తున్నటువంటి కష్టం తప్ప అతిగా నిన్ను ఏది అడగడం లేదు. అది కూడా నా బిడ్డల అవసరాలకు నాకు ఎంతో ముఖ్యం కాబట్టి ఎందుకు ఇలా అడుగుతున్నానో తెలుసుకో బాబా, అర్థం చేసుకో. కనీసం నా బిడ్డల ఆనందాన్నైనా చూసుకో నువ్వు. వారికి అన్నీ నేనే, ఆ బాధ్యత నాదే. వాళ్ళు చిన్న చిన్న ఆనందాలని కూడా నేను నెరవేర్చలేకపోతే ఎలా చెప్పు బాబా. దయచేసి ఈ చిన్న కోరికను తీర్చు బాబా. నా ఆర్థిక పరిస్థితులన్నీ మెరుగుపరుచుకోవడానికి అవసరాలు, దానికి తగినటువంటి ఆదాయాన్ని ఇవ్వు తండ్రి, చాలు. దయచేసి నా ప్రతిఫలితాన్ని నాకు దగ్గర చేయండి. అంతేకాని నాకు ఆస్తులేమీ అక్కర్లేదు. నాకు దూరమైనటువంటి బంధాన్ని దగ్గర చేయండి. వారిలో మంచి మార్పు వచ్చేలా చేయండి బాబా అని నువ్వు నన్ను ప్రాధేయపడుతూ అడుగుతున్నావు కదా బిడ్డ. నువ్వు నాకు ఇంతగా చెప్పాలా చెప్పు? నిన్ను ఎలా సముదాయించాలో నాకు తెలియడం లేదు. అందుకే ఇలా మౌనంగా ఉన్నాను. నీలో ఎంత బాధ ఉందో ఒక తండ్రిగా నేను అర్థం చేసుకోగలను. నీకు జరిగినది నిజంగా అన్యాయమే, కానీ ఏం చేస్తాం చెప్పు. ఈ నాటక రంగంలో అందరూ కూడా పాత్రధారులే కదా. అందుకు మీ పాత్ర తప్పకుండా పోషించాలి. ఎవరి పాత్ర ముగిస్తే వారు వెళ్ళిపోతారు తల్లి. అందరూ కూడా అంతే. నేను ఇలా ప్రస్తుతం నీకు చెప్పడం వల్ల నీ మనసు కుదుట పడదని నాకు తెలుసు. నువ్వు పడుతున్న బాధను నేను అర్థం చేసుకోగలను. నువ్వు అడిగింది ఏదైనా తప్పకుండా ఇవ్వడం నా బాధ్యత కదా. నీకు అడుగడుగునా అడ్డంకులు తగులుతున్నా కూడా నువ్వు ఏమీ పట్టించుకోవద్దు. అలాగే నువ్వు ఎప్పుడు కూడా మౌనంగానే ఉండు బిడ్డ. అలాంటి వారిని, అంటే నిన్ను ఎవరైతే బాధ పెడతారో వారిని అస్సలు పట్టించుకోవద్దు. తప్పకుండా నీ ఆదాయం మెరుగుపరుస్తాను. నీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం దక్కేలా చేస్తాను. ఇలాంటి పరిస్థితుల్లో ధైర్యాన్ని కోల్పోవద్దు. ధైర్యంగా ఉండు. నువ్వు ఏదైతే నీ బంధంలో కోల్పోయావో అని బాధపడుతున్నావో వారిలో కూడా గొప్ప మార్పు వచ్చింది బిడ్డ.
తద్వారా వారు నీకు తప్పకుండా దగ్గరవుతారు. తర్వాత నీ బిడ్డల భవిష్యత్తు చాలా చక్కగా ఉండబోతుంది. నువ్వు అనుకున్నటువంటి అలాగే నీకు కావాల్సిన అన్నీ కూడా ఎందుకు దూరం అవుతున్నాయో తెలుసా? నీలో ఉన్న పిరికితనం, భయమే బిడ్డ. ఆ పిరికితనం, భయం వల్ల ఇన్ని కష్టాలు, ఇన్ని సమస్యలు కూడా కారణమయ్యింది. ఏది చేసినా కూడా ఎవరు ఏమనుకుంటారో, వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో అని ఆ పనిని మధ్యలోనే ఆపేస్తున్నావు. నీకు కావాల్సినట్టుగా జీవించడం లేదు బిడ్డ. ఎవరు ఏదో అనుకుంటారని, నిన్ను ఏదో అంటారని, నీవు అందరి దృష్టిలో మంచి పేరు సంపాదించుకోవాలని నీ గురించి నువ్వు చాలా అంటే చాలా కోల్పోతున్నావు తల్లి. నువ్వు సంతోషంగా మనస్ఫూర్తిగా ఉండడం లేదు. నీకు కావాల్సిన బంధం నీ దగ్గరకు వచ్చినప్పుడు మరలా నీవు దూరం పెట్టకుండా, జరిగిపోయినటువంటి గతాన్ని మరలా మరలా తవ్వకుండా, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, ఇక నుంచి అయినా మర్చిపోయి ఇద్దరు క్షమాపణలు వేడుకోండి. ఇద్దరు కూడా ఒకరి మనసు ఒకరు గౌరవించుకుంటూ భవిష్యత్తు గురించి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. మీకు జీవితం పట్ల మంచి భావన ఏర్పడేటలా గొప్ప సహాయాన్ని నేను అందిస్తాను తల్లి. వారి ఆనందాన్ని చూసి నువ్వు మురిసిపోయే రోజులు వస్తాయి. నేనే స్వయంగా నీ వద్దకు వస్తాను. తప్పకుండా నా ఉనికిని తెలుసుకుంటావు. ధైర్యంగా ఉండు. అలాగే నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో బిడ్డ. ఎప్పుడు కూడా నీ వెనకే ఉంటాను. నీకు మంచి అద్భుతమైనటువంటి అదృష్టాన్ని అవకాశం ఇస్తున్నాను తల్లి. ఈ అవకాశంతో నీ జీవితంలో ఒక మంచి మార్పు రాబోతుంది. ఆ మార్పుతో నీ జీవితంలో ఆనందం, ఐశ్వర్యం నీ ఇంట చేరబోతుంది బిడ్డ. సంతోషంతో వెంటనే నా ఆలయానికి వచ్చి కృతజ్ఞతలు చెప్పుకుంటావు. ఇక సంతోషమైన తల్లి, నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ నీకు ఉంటుంది అని బాబా గారైతే ఈ చక్కటి సందేశాన్ని మనకు అందించారండి. ఈ సందేశం మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఓం సాయిరామ్. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.